మెదక్ జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ సెక్రటరీ అనుమానాస్పద మృతి కలకలం రేపుతోంది. కొల్చారం మండలం పైతరకు చెందిన కాంగ్రెస్ యువనేత మారెల్లి అనిల్ అనుమానాస్పద స్థితిలో మరణించాడు. అతడి కుటు కుడి భుజం నుంచి రెండు బుల్లెట్లు దూసుకెళ్లినట్టుగా పోలీసులు తెలిపారు. ఘటనా స్థలంలో బుల్లెట్స్ లభ్యమైనట్టుగా చెప్పారు. హత్య, బలవన్మరణమా లేక ప్రమాదమా అన్న కోణంలో విచారణ చేపట్టారు పోలీసులు. అటు డెడ్ బాడీని పోస్ట్ మార్టం కోసం మెదక్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షునిగా వ్యవహరిస్తున్న అనిల్ తొలుత రోడ్డు ప్రమాదంలో మరణించినట్టుగా ప్రకటించారు. పెట్రోల్ బంక్ నిర్వహిస్తున్న అనిల్ సోమవారం రాత్రి మెదక్ నుంచి స్వగ్రామానికి కారులో బయలుదేరాడు. కొల్చారం మండలం చిన్న ఘనపూర్ విద్యుత్ ఉపకేంద్రం దగ్గర కారు అదుపు తప్పి కల్వర్ట్ను వాహనం ఢీకొట్టింది. దీంతో కారు పొలాల్లోకి దూసుకెళ్లింది. అనిల్ కు తీవ్ర గాయాలు కావడంతో అక్కడున్న వారు గమనించి మెదక్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ చికిత్స పొందుతూ అనిల్ మరణించాడు. అయితే పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించగా బుల్లెట్ల విషయం వెలుగులోకి వచ్చింది. ఘటనా స్థలంలో బుల్లెట్స్ దొరకడంతో అనిల్ మృతిపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి PVRao అందిస్తారు. PVRao,
ఝాన్సీ రాణి, మెదక్ జిల్లా కొల్చారంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ యువ యువ నాయకుడు ఆ కొల్చారం దగ్గర కొద్దిసేపటి క్రితమే దుర్మరణం చెందడం జరిగింది. అయితే ఇది ఆ హత్యన ఆత్మహత్య అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తారు. సంఘటనా స్థలంలో నాలుగు బుల్లెట్లు దొరికాయి. అయితే ఆ ఈ అనిల్ ఎవరైతే ఉన్నారో ఇతను ఎస్సీసీఎల్ జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ఇంకా ఇతనికి పలు వ్యాపారాలు ఉన్నాయి. నిన్న హైదరాబాద్ గాంధీ భవన్ నుంచి బయలుదేరిన తర్వాత కొంతమంది ఈయన్ని వెంటాడినట్టు కూడా మనకి సమాచారం ఉంటుంది. ఇక్కడ ఏదైతే కొల్చారం శివారులో ఈ యొక్క రోడ్డు పక్కనే ఈ యొక్క హత్య జరిగినట్టు కూడా భావిస్తారు. తొలుత మాత్రం అనుమానాస్పద మృతి ఆ రోడ్డు డివైడర్ అతివేగంతో చనిపోయింది అని అనుకున్నప్పటికీ ఆ నాలుగు బుల్లెట్ అక్కడ లభ్యమయ్యాయి. ముఖ్యంగా ఇతనికి పలు వ్యాపారాలు ఉన్నాయి. ఆ పలు వ్యాపారాలలో వైన్స్ ఏదైతే లిక్కర్ వ్యాపారం కూడా ఇతను చేస్తున్నట్టు మనకు అందిన సమాచారం ప్రాథమికంగానే సమాచారం చేస్తుంది. ఈ లిక్కర్ వ్యాపారంలో కౌడిపల్లిలో అనిల్కి దగ్గర బంధువు అనేటువంటి వ్యక్తులతో అక్కడ వ్యాపారం నిర్వహించాడు. ఆ వ్యాపార సందర్భంలో ఆ కౌడిపల్లిలో వ్యాపారం చేసిన సందర్భంలో ఇతనికి దగ్గర బంధువులకి ఆ యొక్క వైన్ ని అప్పచెప్పారు. అతను ఫ్రాడ్ చేశాడు. అతనికి ఇతని మధ్య గొడవలు జరిగినాయి.
ఆ ఆ నేపథ్యంలో కూడా పోలీసు ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆ ఆ కోణంలో ఏమన్నా హత్య జరుగుతుందనే కోణంలో కూడా చేస్తున్నారు. పలు వ్యాపారాల్లో ఉన్నటువంటి అనిల్ కు ఆ కొన్ని సందర్భాల్లో కూడా ఘర్షణలు ఇతర ఇతర వ్యక్తుల పార్ట్నర్స్ తో గొడవలైనట్టు కూడా మనకి సమాచారం ఉంటుంది. ఆ కోణంలో కూడా దర్యాప్తు పోలీసులు సంఘటన స్థలం చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే అనిల్ మృతదేహాన్ని ఆ మెదక్ ఏరియా ఆసుపత్రి తరలించారు. అక్కడ దళిత సంఘాల నాయకులు కూడా భారీగా చేరుకున్నారు. ఆ రాత్రి జరిగిన ఘటన ఇది. ఆ ఇప్పటికైతే దళిత సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నారు, ఇది హత్య జరిగింది, ఎవరు చేశారనే కోణంలో కూడా వెంటనే దర్యాప్తు చేసి జరిగించాలని కూడా వాళ్ళు కోరుతున్నారు. ఝాన్సీ గారి.
అదేవిధంగా PVRao, వెంటాడిన వారు హత్య చేయడానికి ప్రయత్నించారని కూడా ఇంతకుముందు మీరు చెప్పారు. అయితే వెంటాడిన వారు ఎవరు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేసే అవకాశం ఉందా? మరోవైపు కాంగ్రెస్ నాయకులు కూడా ఇది హత్య అని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్ గా ఒక క్లారిటీ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
అల్సాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆవుల రాజిరెడ్డి కూడా అక్కడ సంఘటన స్థలం చేరుకున్నారు. వాళ్ళు కూడా ఒకటే ఆరోపిస్తున్నారు, ఇది ఖచ్చితంగా హత్య అనేది నిర్ధారించింది. ఎందుకంటే బుల్లెట్ దొరికాయి, కోడిభుజం నుంచి కూడా ఆ బుల్లెట్లు దూసుకుపోయాయి. మొత్తం ఘటనా స్థలంలో నాలుగు బుల్లెట్లు దొరికాయి. కాబట్టి ఇది తప్పనిసరిగా ఇది హత్య, ఖచ్చితంగా హత్య అని కూడా వాళ్ళు కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా తేల్చాలని, ఎందుకంటే ఇతనితో ఘర్షణ పడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ గతంలో గొడవలు జరిగిందో ఆ ఆ వ్యక్తులను కూడా విచారించే అవకాశం అయితే ఇప్పుడు కనిపిస్తా ఉంది. ఇది ఈ ఆత్మహత్య అని కొందరు చిత్రీకరిస్తున్నప్పటికీ ఘటనా స్థలం చూస్తే మాత్రం తప్పనిసరిగా ఇది హత్య అని తేలుతుంది. వెంటాడే అతన్ని చంపేట్టు కూడా ఆ కారు వేగం, ఆ కారు ఆ పయనించిన ఏ అయితే ప్రయాణించిన తీరు, ఆ రోడ్డు పక్కన అది ఉన్న తీరు చూస్తుంటే మాత్రం చాలా వేగంగానే వెంటబడి వెంటాడినట్టుగా మనకి అర్థమవుతుంది ఝాన్సీ రాణి. ఆ కోణంలో కూడా పోలీసులు పూర్తిస్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఝాన్సీ రాణి.
మరోవైపు కాంగ్రెస్ నాయకులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు కదా, ఎవరెవరిపైన అనుమానం ఉన్నట్టుగా వారు చెప్తున్నారు, పోలీసులు ఏం చెప్తున్నారు ఈ ఘటనకు సంబంధించి?
అంటే కాంగ్రెస్ నాయకులు ఎవరైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు అంటే ఇది హత్యగా చేస్తున్నారు, హత్య ఎవరు చేశారనే కోణంలో దర్యాప్తు చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ మనకు అందినటువంటి మనం కొంత సమాచారం సేకరించినప్పుడు కౌడిపల్లిలో ఇతను ఆ పలు వ్యాపారాలు చేసి పెట్రోల్ బంకులే కాకుండా కౌడిపల్లిలో లిక్కర్ వ్యాపారం ఉంది. లిక్కర్ వ్యాపారంలో గతంలో కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం అక్కడ ఒక వైన్ వీరికి వచ్చింది. ఆ వైన్ ఆ తన దగ్గర బంధువులకి, అన్ని దగ్గర బంధువులకి అప్పచెప్పారు నిర్వహించమని. ఆ నిర్వహించే క్రమంలో అతను కొంత ఫ్రాడ్ చేశాడు. ఆ ఫ్రాడ్ చేసిన క్రమంలో అతని దగ్గర నుంచి కొన్ని కొన్ని ఆస్తులు కూడా తీసుకున్నట్టు సమాచారం ఉంది.
Okay,
ఆ నేపథ్యంలో జరిగిందనే కోణంలో కూడా పోలీసులు ఆ దర్యాప్తు చేస్తున్నట్టు సమాచారం మనకి. ఝాన్సీ రాణి.
right, thank you PVRao.